Hello friends, welcome to our channel Suma's world. ఈరోజు వీడియో ఏంటంటే గోవా ట్రిప్ అండి. సో మీకు రూమ్ టూర్ చేసిన రూమ్ టూర్ చూసేయండి.
ఎంట్రన్స్ ఇది. ఇది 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 లాకర్, ఏమైనా దాచిపెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ అన్నమాట.
ఓకే.
మళ్ళీ బ్రష్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
ఓకే.
సో జల్జీరా, సో బాత్.
ఓకే.
ఇంకో
ఓకే.
ఇంకోటి టేబుల్, సూట్ కేసు, వాటర్ తాగడానికి టేబుల్.
స్టాప్ చేయి, స్టాప్ చేయి.
నెక్స్ట్ రిలాక్స్ అవడానికి టీ తాగుతా, స్టడీ టేబుల్ కూడా వాడుకోవచ్చు.
ఓకే.
కింద ప్లే ఏరియా, స్విమ్మింగ్ రెండు ఉంటాయి. సో మనం
Wow, beautiful view Prananya.
Friends, beach.
Beach. Wow, location super.
Friends.
So చెప్పాను కదా, గోవా ట్రిప్కి మేమందరం ఫ్యామిలీ కలిసి వెళ్ళామండి. మా ఫ్యామిలీ అండ్ మా సిస్టర్ టూర్ ఇది. సో మేము రూమ్స్ తీసుకున్నాం కదా సార్, ఆ రూమ్స్ని మీకు చూపిస్తున్నాను. ఎవరికన్నా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ద్వారా మీకు డీటెయిల్స్ అంతా అందజేస్తాను. వ్యూ అయితే చాలా బాగుందండి. అండ్ హోటల్ హాస్పిటాలిటీ కానీ వాళ్ళ రిసీవింగ్ కానీ చాలా చాలా బాగుంది. నేనైతే టోటలీ రికమెండ్ చేస్తాను ఎవరికైనా గోవా వెళ్తే ఈ హోటల్ని. రూమ్స్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉంది. అండ్ మనం వితిన్ కాల్ చేసిన మినిట్స్కి వాళ్ళు వచ్చి రెస్పాన్స్ అవుతారు. సో చూడండి, ఎవరైనా గోవా వెళ్ళాలనుకుంటే ఈ హోటల్ని అయితే నేను 100% రికమెండ్ చేస్తానండి. నియర్ బై బీచెస్ ఉంది, వాకబుల్ ఉంది బీచెస్కి అంతా మనకి. సో యాక్సెసిబిలిటీ బాగుంది, ఏరియా బాగుంది, ఫుల్ సెక్యూర్ ఉంది మనకైతే. సో అందుకే మేము చూస్తున్నారు కదా, మొత్తం గ్రీనరీ గ్రీనరీ మౌంటైన్స్ అంతా. ఇందాక రూమ్లో చూసుంటారు కదా స్టార్టింగ్ మన వీడియోలో, అదైతే బీచ్ వ్యూ అండి. ఇది వచ్చి మనకి greenery view. This is our home tour. మీకు మొత్తం ఈ రూమ్ అండ్ హోటల్ గురించి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి కమెంట్ సెక్షన్లో. So I will reply to your messages about the hotels and everything. So మాకైతే మంచిగా ఈ హోటల్లో ప్లే జోన్ అనేది అయితే నాకు బాగా నచ్చిందండి. సో ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మంచిగా ఇలా టైం స్పెండ్ చేయడం కానీ, చూస్తున్నారు కదా మా పాప, మా సిస్టర్స్ అండ్ మా బ్రోయిన్లా ఎలా టైం మంచిగా స్పెండ్ చేస్తున్నారో.
రూమ్కి వచ్చాక నైట్ టైం ఫ్రెష్ అయ్యాక సో ఇలా గేమ్స్ ఆడడానికి వెళ్ళాము మేము. ఇక్కడ చూస్తున్నారా, మా పాప నన్ను ఓడించడానికి ట్రై చేస్తుంది. మేమైతే మంచిగా ఈ గోవా ట్రిప్ని అయితే ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ కూడా మనకి వీడియో మొత్తం వీడియోస్ వస్తూ ఉంటాయి గోవా సిరీస్. అండ్ నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళింది కొంచెం రిలాక్స్ అవ్వడానికి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి. మనం ఎప్పుడు వీడియోస్ ఫొటోస్ అనుకుంటుంటే ఒరిజినల్గా మనం అక్కడ ఉన్నప్పుడు ఎంజాయ్ చేయలేము కదా. సో కొంచెం కుదిరిన టైంలో నేను వీడియోస్ తీసానండి గోవాకి వెళ్ళినప్పుడు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోస్ మొత్తం కంప్లీట్గా చూసేయండి. మేమైతే చూస్తున్నారు కదా, నేను మా సిస్టర్ మా పాప మంచిగా టైం స్పెండ్ చేసామండి ఇక్కడ. సో ఈవినింగ్ నైట్ రూమ్కి వచ్చినప్పుడు ఇంకెక్కడ మొత్తం టోటల్ షాపింగ్ అంతా అవుతూ ఉండింది. అండ్ ఇది మంచిగా బఫెట్ ఉండింది, అన్లిమిటెడ్ బఫెట్. నేనైతే ఫిదా అయిపోయా వీళ్ళు పెట్టిన ఐటమ్స్ అన్నిటికీ. అన్ని ఐటమ్స్ పెట్టారండి, డెజర్ట్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ సూప్స్ కానీ అవంతా. సో మీరే చూస్తున్నారు కదా, 100%కి 100కి 100 మార్క్స్ ఇస్తానండి నేను ఈ హోటల్కి అయితే. క్లీన్నెస్లో కానీ, నీట్నెస్లో కానీ, వీళ్ళ ఫుడ్లో కానీ, టేస్ట్లో కానీ, హాస్పిటాలిటీలో కానీ 5 స్టార్ రేటింగ్ ఇచ్చేయచ్చు కళ్ళు మూసుకొని ఈ హోటల్కి. ఎవరైనా గోవాకి వెళ్తున్నారు, మాకు డీటెయిల్స్ కావాలి, హోటల్ డీటెయిల్స్ అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు టోటల్ డీటెయిల్స్ అంతా మీకు నేను రిప్లై ద్వారా ఇస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని ఐటమ్స్ పెట్టారో. అనుకోవచ్చు మనం గోవాకి వెళ్ళాం, మన టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని. అయితే టేస్ట్ అసలు కాంప్రమైజ్ అవ్వలేదండి హోటల్ వాళ్ళు, మంచిగా ఇచ్చి పడేశారు టేస్ట్ అయితే. టేస్ట్లో వాళ్ళు తగ్గలేదు, అండ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీలో కూడా ఈ హోటల్ తగ్గలేదండి. మంచిగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో. నాకైతే అసలు ఈ సెక్షన్ వదిలి రావాలనిపించలేదు. అండ్ డెజర్ట్స్, ఫ్రూట్స్ మంచిగా మనకు ఆ వెదర్కి, మేము వెళ్ళిన సీజన్ అయితే చాలా రైనీగా ఉన్నింది, కూల్ వెదర్ ఉన్నింది. ఇక్కడ మంచిగా టీ కానీ కాఫీ కానీ, మంచిగా పిల్లలకి పాలు కానీ, రెడీమేడ్ అండ్ ఆమ్లెట్స్ కానీ ఎవ్రీ. సో చూసేయండి వీడియో మొత్తం. అండ్ ఇది కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఇది స్విమ్మింగ్ పూల్ ఏరియా అండి. సో ఎవరైనా ఇన్ఫాంట్స్ వచ్చినా లేదా కొంచెం months babies or days years babies వచ్చినా వాళ్ళకి కొంచెం బోర్ కొట్టకుండా ఆడుకోవాలి అంటే సో ఇలా ట్రాంపలిన్ కానీ అలా కొంచెం సెటప్ చేశారు. మా పాప అయితే మంచిగా ఈ హోటల్ని రికమెండ్ చేస్తుంది, తను కూడా చాలా బాగుంది అని చెప్పి. This is the view of the hotel.
చూస్తున్నారుగా, ట్రాంపోలిన్ చెప్పాను కదా, కిడ్స్కి అని సపరేట్ ప్లే ఏరియా ఉంది అని చెప్పి ఇలా కొంచెం అరేంజ్ చేసి వాళ్ళని కూడా ఎంగేజ్ చేయడానికి నాకైతే మంచిగా అనిపించిందండి ఈ హోటల్. సో తనైతే అక్కడ ఫస్ట్ స్విమ్మింగ్ పూల్ చూసేసింది. స్విమ్మింగ్ పూల్ చూసేసి అక్కడికి వెళ్తాను, ఎక్కడ వెళ్తాను అని చెప్పి మారం చేసింది. అక్కడ మాకు కొంచెం ఫోటో సెక్షన్ జరిగింది. అండ్ తనైతే దిగాలి అని ఫుల్ ఏడ్చేసిందండి, నేను వెళ్ళాలి ఇప్పుడే వెళ్ళాలి అని. ఏదో నచ్చజెప్పి అలా బయటికి తీసుకెళ్ళిపోయాం. మేమైతే షాపింగ్ ప్లాన్ చేసి ఉంటాం కాబట్టి. Please like, do share and subscribe to our channel Suma's.